Cricket players ఒకవేళ ఏదన్నా business పెడితే ఏం business పెడితే బాగుంటుంది, ఏ బిజినెస్లో సక్సెస్ అవుతారో జర ఈ వీడియోలో చూద్దాం. Number 1 Mahendra Singh Dhoni helicopter pilot school, learn to take off like the legend అని అద్రిపోతుంది కదా. Number 2 Rohit Sharma boundary cafe అని స్టార్ట్ చేస్తే వేరే లెవెల్లో ఉంటుంది. నెంబర్ 3 మనోడు వేసే యార్కర్లకి జస్ప్రీత్ బుమ్రా అయితే టోయ్ బ్రేకర్ ఫుట్వేర్ పెడితే అద్రిపోతుంది. ఎందుకంటే made for survivors for yorkers, so వేసే యార్కర్స్కి టోయ్స్ కాపాడుకోవాలిగా. ఇంకా next number 4 Hardik Pandya bling and swag boutique అంటే మా నోడేసే వియర్ కాన్ఫిడెన్స్ వియర్ స్వాగ్కి ఆ రేంజ్లో కనపడాలంటే హార్దిక్ పాండ్యా లెక్క స్వాగ్గా ఇది పెట్టాల్సిందే. Next Ravindra Jadeja royal Rajput resort, ఇది పెడితే మాత్రం పిచ్చ పిక్స్లో ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ కేఎల్ రాహుల్ మనోడుండే కామ్కి కంపోజ్డ్కి calm and composed retreat where pressure meets peace, ఎంత ప్రెషర్లో ఉన్నా ఇక్కడికి వెళ్తే పీస్ అంటే చాలా పీస్ఫుల్గా ఉండాల్సిందే. ఇంకా నెక్స్ట్ మన Shubman Gill love Guru Gill. Next Rishabh Pant Pant spark hub fun guarantee shock included perfect set. ఇంకా next Kuldeep Yadav angel magician barber shop అదిరిపోతుంది కదా. ఇంకా ఫైనల్గా విరాట్ కోహ్లీ ఏం పెడితే బాగుంటుంది అనిపిస్తుంది, చీకు ఫిట్నెస్ క్లబ్ అదిరిపోతుంది కదా, ఫిట్నెస్లో కింగ్. ఇంకా జిమ్ ఒకటి స్టార్ట్ చేస్తే వేరే లెవెల్లో ఉంటుంది అనిపిస్తుంది.